కుజ కేతు గ్రహాల కలయిక తులారాశి జాతకుల జీవితంలో ఎన్నో రకాల మార్పులు తేబోతుంది అంటే నమ్మశక్యమా? నిజమే అంటున్నారు పండితులు. రెండవ స్థానంలో కుజ కేతువుల యొక్క యుక్తి జరుగుతుంది. రెండు అంటే కుటుంబ స్థానం, వాక్కు స్థానము, ధనస్థానము, మనం తీసుకునే ఆహారం ఇవన్నీ వస్తాయి. ఇక్కడ కుజ కేతువుల యొక్క కలయిక అనేది మీకు కాస్త మిశ్రమ ఫలితాలు ఇస్తుందని చెప్పాలి. ఆర్థిక పరంగా మీకు బాగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. స్పెక్యులేషన్లో యోగించే అవకాశం ఎక్కువగా ఉంది. అవసరానికి తగ్గ ధనము ఏదో ఒక విధంగా వస్తుంది. నిరుద్యోగులకు ఉద్యోగం రావడము, ఉద్యోగంలో ప్రమోషన్ రావడము ఆర్థికంగా అనుకూలంగానే ఉంటుంది. కొన్ని సందర్భాల్లో వచ్చిన డబ్బు వచ్చినట్లు ఖర్చు అయిపోయే అవకాశం కూడా ఉంది. జాగ్రత్త.
మీకు ఇంకా ఇతరత్ర ఎటువంటి సమస్యలు, సంతాన సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం కూడా చేయగలరు మా గురువు గారు. 3 రోజుల్లో పరిష్కారం లభించును. నమ్మకంతో సంప్రదించండి.